అప్పటి వరకు దేవుళ్ళుగా ఒకవేళ నువ్వు అన్నట్టుగా ఉన్నారు అని అనుకున్నా, కొడుకుగా అన్నప్పుడు ఇదేంటి, నేను నీతో సమానుడైన దేవుడైనప్పుడు నువ్వు నాకు డాడీ అయిపోవడం ఏంటి, నేను నీకు సన్ అయిపోవడం ఏంటి, నన్ను తక్కువ చేసినట్టు ఉందయ్యా అని అన్నాడా యేసుప్రభు? చెప్పండి. నేను నీతో సమానుడిగా ఉండేవాడిని, నేను కూడా నీలా సమాన దేవుణ్ణి కదా. అక్కడికి ఏదో తండ్రి అంటే నువ్వు గొప్పోడివి, కొడుకంటే ఏదో కనబడిన వాడిగా నేను ఉండడం ఏంటి, ఇది కరెక్ట్ కాదు అని యేసు ప్రభు ఏమి చెప్పలేదు. అంటే ఇద్దరి మధ్య ఒక రిలేషన్, ఒక బంధం అనేది ఉంది. భార్య భర్త అని పిలవడానికి ఒక బంధం ఎలాగైతే ఉంటుందో, తండ్రి కుమారుడు అనే వాళ్ళ మధ్య బంధం ఏంటి? సంబంధం, కుటుంబం, వన్ ఫ్యామిలీ. అంటే అప్పటి వరకు నేను యేసు ప్రభువుగా ఉన్న నేను ఇక మీదట మిమ్మల్ని డాడీ, నాన్న. ఎందుకంటే మీరు అన్నారు, ఏమన్నారు? నువ్వు నా కుమారుడివి. చదవండి ఆ మాట ఐదవ వచనం, నీవు నా కుమారుడువు, నేడు నేను నిన్ను కని ఉన్నాను అని అంటే కనకుండా అన్నాడు అనుకోండి తండ్రి, నువ్వెక్కడ నన్ను కన్నావు, నేను కూడా నీలా స్వచ్ఛమైన ఒక దేవుణ్ణి, సంపూర్ణమైన దేవుణ్ణి, సర్వజ్ఞానం కలిగిన దేవుణ్ణి, నువ్వు నన్ను కనవేంటయ్యా, ఈ మాటకు నేను ఒప్పుకోను అని యేసుప్రభు వారు ఎదిరించారా? మరి ఎదిరించకుండా తలదించి తాళి కట్టించుకుందంటే పెళ్ళి ఇష్టమా కాదా చెప్పండి? పెళ్ళి ఇష్టమని ఒక తాళి కట్టించుకుంది అంటే భర్తగా ఆయన స్వీకరిస్తున్నట్టా కాదా? నీకు లోబడి ఉంటాను అని ప్రమాణం చేసినట్టా కాదా?